కాంగ్రెస్ పార్టీతోనే అన్ని వర్గాలకు న్యాయం జరుగుతుందని రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ఆశీర్వాదంతో వార్డును అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తానని హుస్నాబాద్ మున్సిపాలిటీ పదవ వార్డు కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థి సావుల మంజుల ఓటర్లను కోరారు. శుక్రవారం గడప గడపకు ప్రచారంలో భాగంగా మంత్రి పొన్నం ప్రభాకర్తో కలిసి పెద్ద ఎత్తున ప్రచారం నిర్వహించారు. ఏ గడపకు వెళ్లినా ఓటర్ల నుండి మంజులకు అనూహ్య స్పందన లభించిందని, మంచి మనసున్న వ్యక్తి, ప్రజా సమస్యలపై అవగాహన ఉన్న వ్యక్తి, అభివృద్ధి ధ్యేయంగా ప్రజల ముందుకు వస్తుందని ఓటర్లు చెప్పారు. పదవ వార్డులో ఉన్న సమస్యలను మంత్రి పొన్నం ప్రభాకర్ సహకారంతో పూర్తి స్థాయిలో పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. సావుల మంజులను అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని ఓటర్లు సంతోషం వ్యక్తం చేస్తూ హామీ ఇచ్చారు. ఈ ప్రచారంలో రజిత, రాధమ్మ, అజిత్, అనిల్ కుమార్, జేళ్ల అజయ్ కుమార్, సుజాత, కవిత, రామకృష్ణ, లత, రవి, శ్రవణ్, సతీష్, రవి, విష్ణు తదితరులు పాల్గొన్నారు.
పొన్నమన్న నాయకత్వం, పొన్నమన్న నాయకత్వం, మంజుల నాయకత్వం గెలిపించాలి, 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 గెలిపించాలి. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, హై హై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, హై హై కాంగ్రెస్, హై హై కాంగ్రెస్, కాంగ్రెస్ గుర్తుకే, జై గుర్తుకే.
పదో వార్డులో సావుల మంజుల నా పేరు. పదో వార్డులో నేను ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీలో పార్టీ తరఫున కౌన్సిలర్గా పోటీ చేస్తున్నాను. దయచేసి పదో వార్డులో ఉన్న ఈ పదో వార్డులోనే నా కుటుంబం, ఈ పదో వార్డులోనే నేను ఉంటున్నాను. ఈ పదో వార్డులో ఉన్న సమస్యలు ఏంటిది అనేది ప్రతి గల్లీ గల్లీలా నేను వ్యవసాయ పని చేసుకుంటూ నేను ప్రతి గల్లీలు గల్లీ గల్లీలా తిరిగిన అమ్మాయిని. నేను ప్రతి గల్లీలో ఏ సమస్యలు ఉన్నాయో నేను చూసిన. డ్రైనేజింగ్, వాటర్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ ఉన్నాయి. కొన్ని ప్రాబ్లమ్స్ అన్నీ ఉన్నాయి. ఆ ప్రాబ్లమ్స్ అన్నీ నేను ప్రభుత్వం మన పొన్నమన్న దృష్టి వారికి తీసుకొస్తాను. మరి అందరూ దయచేసి పదో వార్డులో ఉన్న అక్కలు, అన్నలు, చెల్లెళ్ళు దయచేసి ఉన్న వాళ్ళందరూ నన్ను మంచి మెజార్టీ తోటి మరి నాకు ఓట్లు వేసి అందరూ గెలిపించాలి. గెలిపించిన తర్వాత మనకి ఏ అవసరాలు ఉన్నాయో అవన్నీ మరి మన మన నాయకు మన నాయకుడు పొన్నమన్న గారు మరి మన మంత్రిగా మనకు మన హుస్నాబాద్లోనే ఉంటున్నారు. మరి అన్నే దృష్టికి ప్రతిదీ నేను తీసుకెళ్ళి మరి చదువుకున్న పిల్లలకు కూడా ఎడ్యుకేషన్ పరంగా ఉద్యోగ అవకాశాలు లేక అందరు చాలా మంది ఇళ్ళలోనే ఉంటున్నారు. మరి వాళ్ళందరికీ నేను అవకాశాలు ఏమన్నా ఉంటే నేను తప్పకుండా అన్నయ్య వారి దగ్గర తెలుసుకొని మీకు అందరికీ నేను తెలియజేస్తా. ఈ కొద్ది అవకాశం ఇస్తాను. వందనాలు. చేతి గుర్తుకే అందరూ ఈ అమ్ము మీ అందరి అమూల్యమైన ఓటును చేతి గుర్తుకే ఓటు వేసి నన్ను మంచి మెజార్టీ తోటి గెలిపించాలని కోరుకుంటున్నాను.
నా పేరు పండుగ పోషవ. నాకు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది. నాకు చాలా ఏళ్ళ ఉంది, నేను కష్టపడి బతుకుతాను. నాకు ఇప్పుడు ఇందిరమ్మ సాయం చేసింది. కాంగ్రెస్ వాళ్ళు నాకు ఇల్లు సాయం చేసిర్రు. మంచిగా నా ఇష్టపూర్వంగా చేతి గుర్తుకు ఓటేస్తా.
సవిత, నేను పదో వార్డులో ఉంటున్నాను. మన వార్డు తరఫున మన ఆంటీ మంజుల పోటీ చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ తరఫున. కాబట్టి మనం పార్టీని గెలిపించాలి, భారీ మెజార్టీతో గెలిపించాలి. ఎందుకంటే మనం ఇప్పుడు మన హుస్నాబాద్లో మన ఎన్ని డెవలప్మెంట్స్ జరిగినాయో చూస్తూనే ఉన్నాము. మన ఎల్లమ్మ చెరువు కానీ, మన పల్లె చెరువు కానీ, మళ్ళీ చూస్తున్నాము స్ట్రీట్ లైట్ ప్లస్ మళ్ళీ మన రోడ్ సైడ్ ఉన్న అంటే మోటివేట్ చేస్తున్నాయి. ఏంటంటే మన స్టాచ్యూస్ అన్ని పెడుతున్నారు, యోగాకి సంబంధించి, స్పోర్ట్స్కి సంబంధించి అన్ని పెడుతున్నారు. అవన్నీ ఎందుకు? మనలో డెవలప్మెంట్ కావాలి. పల్లె మన మళ్ళీ అలానే ఫ్రీ బస్ కూడా పెట్టింది, ఫ్రీ బస్ వస్తుంది. ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి? మన కాంగ్రెస్ పార్టీ నుంచి వస్తున్నాయి. మన పొన్నం ప్రభాకర్ సార్లు మనకి అవన్నీ ఇప్పించడం జరిగింది. కాబట్టి మనం కూడా మన మన ఆంటీ మన సావుల మంజుల ఆంటీని గెలిపించుకుందాం, చేతి గుర్తుకే ఓటు వేద్దాం.
పదవ వార్డులో ఉంటున్నా. మన వార్డు పదవ వార్డు అభ్యర్థి సావుల మంజుల గారిని తప్పకుండా గెలిపించాలి. ఇప్పుడు మనం వేస్తున్న ఓటు ఎందుకు వేస్తున్నామో మనం కొంచెం ఆలోచించాలి. ఎందుకంటే ప్రభుత్వం ఉన్న ప్రభుత్వం మనం వేసిన ఓటుకు వాళ్ళే న్యాయం చేస్తారు. ప్రభుత్వం లేని దానికి ఓటు వేస్తే మనం వేసిన ఓటుకు కూడా విలువ లేకుండా పోతుంది. మనం పైసలు తీసుకుంటున్నాం వేస్తున్నామని అనుకోవద్దు. మనం ఏం ఏం ఓటు వేసేది ఏదైనా కూడా ఆలోచించి వేయాలి. ప్రభుత్వం ఏ ప్రభుత్వం ఉంది, మనం ఓటు ఎటు వేస్తున్నాం, మనకు ఏం ఎవరైతే పనులు చేస్తారో అని ఆలోచించి చదువు రాని వాళ్ళకు చదువు వచ్చిన వాళ్ళు చెప్పాలి, అర్థమయ్యేలా చెప్పి వాళ్ళతో తప్పకుండా ఓటు వేయించాలి. జై కాంగ్రెస్.
నా నా పేరు భువనగిరి అనిత. నాకు ఇల్లు బట్టి ఇల్లు లేదు. నాకు ఇందిరమ్మ ఇల్లు వచ్చింది. బస్సులు ఫ్రీగా ఇస్తారు. అట్లనే అన్నీ ఇంకా కావాలి. సావుల మంజుల అత్తమ్మను బాజీ మెరాటి తోటి గెలిపించుకుందామని చేయి గుర్తుకే మన ఓటు.
ఈ హుస్నాబాద్లో జరిగే మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా పదో వార్డులో సావుల మంజుల గారు కాంగ్రెస్ పార్టీ పొన్నం ప్రభాకర్ అన్న గారి ఆశీర్వాదంతో ఇక్కడ ముందుకు వచ్చారు. గతంలో ఇక్కడ ఎలాంటి పరిపాలన సరిగ్గా లేకుండే, చాలా ఇబ్బందికరమైన వాతావరణం. బీఆర్ఎస్ హయాంలో ఒక్క చిన్న పని కూడా జరగలేదు. ఏ ఇంటికి రేషన్ కార్డులు లేవు, ఏది లేదు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత పొన్నం ప్రభాకర్ అన్న గారి నేతృత్వంలో ఇక్కడ మన అన్న ప్రతి ఇంటికి కూడా ఒక సొంత అక్క, సొంత తమ్ముడు అనే విధంగా ప్రతి మనిషిని కలుపుకపోతూ అందరినీ ఈరోజు కూడా మా దగ్గర ఇంటింటా ప్రచారం నిర్వహించారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మంచి అభివృద్ధి, హుస్నాబాద్ని చూడడానికి కూడా చాలా అభివృద్ధి జరిగి ఉన్నది. ఇప్పటికే మన పదో వార్డులోనే ఇంచుమించు అన్ని గవర్నమెంట్ ఆఫీసులు విద్యాపరంగా కానీ, వైద్యం పరంగా కానీ, హాస్పిటల్ పరంగా కానీ ప్రతి ఒక్క వసతులు అన్నీ కూడా మా పదో వార్డులో ఉండడం మాకు చాలా సంతోషం. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ తరఫున రాబోయే రోజుల్లో మున్సిపల్ మీద కూడా ఖచ్చితంగా విజయం సాధించి మున్సిపల్ చైర్మన్ కూడా కైవసం చేసుకున్న రాబోయే రోజుల్లో మున్సిపల్ మీద కాంగ్రెస్ జెండా ఎగరడం ఖాయం. పదో వార్డులో కూడా మంచి మెజారిటీతో కాంగ్రెస్ గెలవడం ఖాయం. ప్రతి ఇంటికి మేము వెళ్ళగానే చాలా మంచి మన్నన ఉన్నాయి, ఎదురు చూస్తున్నారు మా కోసం. అరే కాంగ్రెస్, మేము ఖచ్చితంగా కాంగ్రెస్కే ఓటేస్తామన్నట్టుగా ప్రతి గడప, ప్రతి అక్క, ప్రతి తమ్ముడు, ప్రతి చెల్లె కూడా, ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి. అసలు తిరుగుతుంటే కూడా అసలు ఎందుకు తిరుగుతున్నారు వీళ్ళు, తొందర ఎంత తొందరగా వెళ్ళి ఓటేసే అవకాశం వస్తే తొందరగా పోయి చేతికిద్దాం అన్నట్టుగా భావన ఉన్నది. జనాలలో మంచి మన్నన ఉన్నది.
నేను హుస్నాబాద్ మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా పదో వార్డు ఇన్ఛార్జిగా రావడం జరిగింది. నా పేరు అనిల్ కుమార్ మామిడి, కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యదర్శి. ఈ వార్డులో తిరుగుతున్నంతసేపు ప్రజల ఆదర అభిమానాలు చూస్తే చాలా సంతోషంగా ఉంది. ఎందుకు అంటే గత పాలకులు చేసిన పాలన ఎలా ఉంది, ఇప్పుడున్న పాలన ఎలా ఉంది అనేది ప్రజల్లోకి వెళ్ళి చూస్తే అంటే ప్రతి ఒక్కరు ఆనందంతో ఉన్నారు. అంటే అప్పుడు ఇందిరమ్మ ఇల్లు లేవు, గ్యాస్ సబ్సిడీ లేవు, అన్నీ కరెంటు కోతలే ఉన్నాయి. కరెంటు బిల్లు కట్టకపోతే మీటర్లు ఎత్తుకుపోయేవాళ్ళు. కానీ ఇవాళ ప్రతి ఒక్కరికి రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ ఇస్తున్నాము, అదేవిధంగా గ్యాస్ సబ్సిడీ ఇస్తున్నాము. రేషన్ కార్డులు దాదాపుగా పద్నాలుగు సంవత్సరాల నుంచి రేషన్ కార్డులు అనేది తెలియదు తెలియదు. చాలామంది పెళ్ళిళ్ళైన వాళ్ళు కూడా రేషన్ కార్డులు లేవు. కానీ ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మన పొన్నవన్న కాన్స్టిట్యున్సీలో దాదాపుగా అభివృద్ధి అంటే ఆమడ దూరంలో ఉండే అంతమందికి, కానీ ఇవాళ ఎటు చూసినా అభివృద్ధి. రోడ్లు కావచ్చు, హాస్పిటల్స్ కావచ్చు, మున్సిపాలిటీ కావచ్చు, ఏసీపీ ఆఫీస్ కావచ్చు, అన్ని రకాల ఆఫీసులు ఈ పదో వార్డులో ఉన్నాయి. ప్రతి దాంట్లో మెరుగైన పనులు జరుగుతూ ఉన్నాయి, డెవలప్మెంట్లో ముందున్నారు. ముఖ్యంగా ఈ పదో వార్డులో ఉన్న సమస్యలపై, ఈ పదో వార్డులో ఉన్న ఏంటంటే ఒకటి మోరీ సమస్య ఒకటి ఉంది. దానికి సంబంధించి కూడా మేము పొన్నం ప్రభాకర్ గారితో చర్చించడం జరిగింది. ఆయన దానికి సానుకూలంగా స్పందించారు. త్వరలో అది సమస్య పరిష్కారం చేస్తున్నారు. అది కాకుండా ఇక్కడ నుంచి ఒక అరవై డెబ్బై మంది ఆడవాళ్ళు, మహిళలు బయట గ్రామాలకు వెళ్ళి పనిచేసుకోవడం జరుగుతుంది. వాళ్ళ ఉపాధి కోసం కూడా ప్రభాకర్ గారు మనకు మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ వాటర్ ప్లాంట్ కానీ, అంగన్వాడీ సెంటర్ కానీ, అంటే పార్క్ కానీ ఇవన్నిటికీ అనుమతి ఇవ్వడం జరిగింది. అతి త్వరలో ఈ వార్డును అంటే ఇక్కడ ఉన్న అన్ని వార్డులోకెల్లా అత్యంత అద్భుతంగా అభివృద్ధి చేసే విధంగా పొన్నం ప్రభాకర్ గారు మాకు సపోర్ట్గా ఉన్నారు. కాబట్టి అదేవిధంగా ఇక్కడ మంజుల గారు కూడా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. అందరికీ చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సావుల మంజుల గారి గుర్తు చేతి గుర్తు, మీ మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించగలరని మా యొక్క మనవి. జై కాంగ్రెస్. జై కాంగ్రెస్.
అందరికీ నమస్కారం. మా గ్రామీణ ప్రజలందరికీ మరి మా మున్సిపాలిటీలో ఉన్న ప్రతి ఒక్క అక్క చెల్లెలు అన్నదమ్ములందరికీ మరి పేరు పేరున వందనాలు తెలియజేస్తున్నాను, పాదాభివందనాలు. అలాగే మా బీసీ రవాణా శాఖ మంత్రి వాళ్ళు పొన్నం ప్రభాకర్ అన్న గారికి, రేవంత్ అన్న గారికి మరియు పిసిసి మహేష్ అన్న గారికి నమస్కారాలు, మా సోనియమ్మ గారికి. అలాగే మా గ్రామంలో మా వార్డులో పదవ వార్డుకు సంబంధించిన సావుల మంజుల అనే క్యాండిడేట్ని మేము బీసీ రిజర్వేషన్ ప్రకారంగా మాకు ఎస్సీ మహిళ రావడం వల్ల మేము ఆమె ఒక ఇంట్లో ఉన్న గృహిణిని మేము తీసుకొచ్చి బయట తీసుకొచ్చి మా మాలో కలుపుకుంటూ మాలో అక్క చెల్లెలాగా తింపుకుంటూ మేము మా ప్రభాకర్ అన్నకు ఒక విజయంగా ఒక మా వార్డు వైజ్ ఒక గిఫ్ట్గా మేము గెలిపించి మా చేతి గుర్తుకు అమూల్యమైన ఓటు వేపించి మేము మా ప్రజలందరము మా అక్క చెల్లెలు అన్నదమ్ములందరం కలిసి మేము చేయగల ఓటు వేసి మనం గెలుపు చూపించాలనే భావంతో మేము ముందుకు అందరం కలిసి పనిచేస్తున్నాము వార్డులలో. అలాగే మరి ఇంకొకటి సంబంధించి మా వార్డులో అభివృద్ధి కార్యక్రమాలు కూడా మేము అందరం కలిసికట్టుగా ఉండి పని చేసుకుంటూ మా అన్నను మేము దగ్గర మా దగ్గర తీసుకొచ్చుకొని ప్రజల్లో చూపించుకుంటూ మేము పనులు చేయించుకుంటాము. మాకు ఇంత ముందుకు ఇప్పుడు మాకు పద్నాలుగు ఇందిరమ్మ ఇల్లులు వచ్చినాయి, రేషన్ కార్డులు వచ్చినాయి, అలాగే కన్స్ట్రక్షన్ కూడా అయిపోయినాయి. మాకు సీసీ రోడ్లకు సంబంధించి యాభై లక్షల సీసీ రోడ్లు వచ్చినాయి. మొన్న రీసెంట్గా మొన్న ముప్పై లక్షల రూపాయలు మన మిషన్ బావి లైన్ కూడా మాకు పైప్ లైన్ కోసం కూడా వచ్చినాయి మా ప్రజలందరికీ. అలాగే మాకు కరెంటు పైప్ అది పోల్లు వచ్చినాయి, వీధి లైట్లు కూడా వచ్చినాయి. అదేవిధంగా ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు మాకు చాలా చేస్తాడనే భావంతో ఇంతకుముందు లే మాకు ఎమ్మెల్యే అంటే మాకు అసలు ఆయన పేరు కానీ ఆయన మొహం కానీ మేము ఇంతవరకు చూడలేదు. ఇప్పుడు మా పొన్నమన్న మా ఇంటింటికి వచ్చి అక్క చెల్లెలను, అన్న తమ్ములను, చిన్నపిల్లలను, పెద్దవాళ్ళను అందరినీ గౌరవంగా చేతు ఇచ్చి అక్క అన్న తమ్ముడు అని ఒక పేరుతోటి పిలిచి ప్రేమ అనురాగాలతోటి పిలిచి వాళ్ళను ఐక్యతగా కలిసి అదేవిధంగా మాకు మాలో కలిసిపోయిన ఒక వ్యక్తి మాకు అన్నలాగా అందరిలో ఉంటున్నారు. అలా అదేవిధంగా మాకు మా ఉత్సవాల్లో ఇంతకుముందు లేని డెవలప్మెంట్ మాకు చాలా చూస్తుంటేనే కళ్ళ గంటలు కట్టినట్టు కనిపిస్తున్నాయి. ఎల్లమ్మ చెరువు కానీ దానికి సంబంధించిన రోడ్డులో రోడ్డుకు సంబంధించిన లైట్లు కానీ అక్కడ డెవలప్మెంట్ కానీ చాలా చేస్తాడు మా అన్న. అలాగే కాలేజీలు కానీ ప్రతి ఒక్కటి మాకు చేస్తున్నాడు. ఇప్పుడు మాకు సంబంధించిన మా వార్డులో సంబంధించిన డ్రైనేజీలు కూడా చేశారు. ఇంకొకటి మాకు చిన్నగా మేము అన్నను మేము కోరి కోరి మేము ఒక మా వార్డు అందరం కలిసి ఒక గిఫ్ట్గా మేము ఈ ఇరవై వార్డులలో మా వార్డును మేము ఐక్యతగా గెలిపించుకుంటూ మేము ఒక గిఫ్ట్గా ఇవ్వాలని కోరుకొని మేము ఇది ఒక ఛాలెంజ్గా తీసుకున్నాము. ఇది మా మా పొన్నమన్నకు ఒక గిఫ్ట్. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై పొన్నమన్న, జై పొన్నమన్న.
సరే, మర్చిపోకు, తప్పకుండా మీరు ఓట్లు వేసి మీరు నన్ను గెలిపించుర్రి. ఎందుకంటే మరి వాటిలో ఉన్న అందరు కలిసి నాకు మరి తప్పకుండా మీరు అందరు సాయం చేస్తారు. మరి మీ ముందు నేను తిరుగుతున్నా కాబట్టి మరి నా బాధ లేనిది, మరి మన వాటిలో ఉన్న సమస్యలు ఏందని మీరు అందరు చూస్తారు. సమస్యల దృష్టిలో పెట్టుకొని మరి మన వాటిలో ఉంటే మన పనులు అయితే అని గ్రహించి నాకు ఓట్లు వేసి గెలిపించు.
తప్పకుండా గెలిపిద్దామండి.